ప్రపంచ యాత్రికుడు naanveshana fame YouTube channel owner Anvesh, అతను గత కొద్ది రోజుల నుంచి బెట్టింగ్ యాప్ బాధితుల తరపున పోరాడుతున్న సంగతి మనకందరికీ కూడా తెలిసిందే. ఈ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నటువంటి ఎందరో సెలబ్రిటీల పేర్లను కూడా ఆయన బయటపెట్టాడు అన్వేష్. ఇప్పుడు మరో మంచి పనికి శ్రీకారం చుట్టాడు ఈ గ్లోబల్ టూరిస్ట్. ఎందుకంటే మనం చూస్తున్నాం ఏ విధంగా సెలబ్రిటీస్ అంతా కూడా ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి సంపాదించుకున్నారు. ఆ బెట్టింగ్ యాప్స్ని యూజ్ చేసి ఎంతమంది జీవితాలను నాశనం చేస్తున్నారు యువత మనం చూస్తూ చూస్తున్నాం. వాటి మీద ఒక పెద్ద యుద్ధమే చేస్తున్నాడు అన్వేష్. అన్వేష్ కానీ అదేవిధంగా తెలంగాణ ఐపీఎస్ ఆఫీసర్ సజ్జనార్, ఆయన నిన్న కూడా ఒక ట్వీట్ చేశాడు. ఈ ఐపీఎల్ సంబంధించి ప్రమోట్ చేస్తున్నటువంటి వ్యక్తుల గురించి రెండు వీడియోస్ పోస్ట్ చేసి జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి సజ్జనార్ గారు నిన్న కూడా ఒక పోస్ట్ చేసినాడు. అంటే సజ్జనార్ గారు ఎంత సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకుని అయినా పనిచేస్తున్నాడో మనం అప్రిషియేట్ చేసిన అవసరం కూడా ఉంది. ఆయనకు తోడు ఇప్పుడు అన్వేష్, ఆయన కూడా ప్రతిరోజు వీడియోస్ వేస్తూనే ఉన్నాడు. బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశారని చెప్పేసి కొంతమంది సెలబ్రిటీలను, యూట్యూబర్ల పేర్లను కూడా ఆయన బయట పెడుతున్నాడు. లోకల్ బాయ్ నాని మొదలుపెట్టి అక్కడి నుంచి మొదలుపెట్టి మన నటుడు అలీ గారి వరకు ఎంతోమంది సెలబ్రిటీల పేర్లను బయట పెడుతూ వరుసగా వీడియోలు రిలీజ్ చేస్తూ వస్తున్నాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే అన్వేష్ నిర్వహిస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ కూడా అప్రాక్సిమేట్గా రెండు పాయింట్ మూడు ఎనిమిది మిలియన్ల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అంటే తన వీడియోలను కూడా తన వీడియోలకు కూడా అప్రాక్సిమేట్గా మిలియన్స్ వ్యూస్ వస్తున్నాయి. అలాగే లక్షల ఆదాయం కూడా వస్తుంది. అందులోనే ఈ మధ్యన అన్వేష్ గారు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినటువంటి సెలబ్రిటీల పేర్లు రివీ రివీల్ చేస్తూ వీడియోలు చేస్తున్నాడు. దీనికి ఇంకా భారీ స్థాయిలో కూడా వ్యూస్ వస్తున్నాయి, ఆదాయం కూడా బాగానే వస్తుంది. దీంతోనే డబ్బుకు డబ్బు, పేరుకు పేరు అన్నట్లుగా ఈ అన్వేష్ వ్యాపారం ఏదో చాలా బాగుందిలే అన్న కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. అదేవిధంగా సెలబ్రిటీల మీద అన్వేష్ వీడియోలు చేసి మిలియన్లలో వ్యూస్ సంపాదించి లక్షల డబ్బులు కూడా వెనకేసుకుంటున్నాడన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే విమర్శలు చేసేవాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు సమాజంలో. ఈ క్రమంలోనే బెట్టింగ్ యాప్ల మీద తాను చేస్తున్నటువంటి వీడియోలకి వచ్చే ఏదైతే డబ్బు వస్తుందో ఆ వచ్చినటువంటి డబ్బుని తిరిగి ఎవరైతే బెట్టింగ్ యాప్ల వల్ల నష్టపోయారో వాళ్ళకే ఇచ్చేస్తాను అని చెప్పేసి ఒక సంచలన ప్రకటన కూడా చేశాడు. నిజంగానే గ్రేట్, వండర్ఫుల్.
అసలు సూపర్ డెసిషన్ అసలు అతను తీసుకుంది. ఇప్పటి వరకు అతను ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించి సెలబ్రిటీల మీద చేసినటువంటి వీడియోల ద్వారా ఇప్పటి వరకు ముప్పై లక్షల రూపాయల ఆదాయం వచ్చిందంట. ఇంకో ముప్పై లక్షల ముప్పై లక్షల రూపాయల డబ్బులు కూడా రావాల్సి ఉందంట. మొత్తం కలుపుకుంటే అరవై లక్షల రూపాయలు బెట్టింగ్ యాప్స్ బాధితుల కుటుంబాలకే అందిస్తాను అని చెప్పేసి అన్వేష్ గారు ఒక వీడియో రూపంలో ఆయన తెలియజేయడం కూడా జరిగింది. వండర్ఫుల్ అసలు ఇది. ఆయన చెప్పాడు, నేను కూడా ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్లపై వీడియోలు చేస్తూనే ఉన్నాను. ఇవి నేమ్ కోసమో ఫేమ్ కోసమో కాదు, వీటి ద్వారా ఇప్పటి వరకు నాకు ముప్పై లక్షల ఆదాయం వచ్చింది, ఇంకో ముప్పై లక్షల ఆదాయం కూడా వస్తుంది. అలా మొత్తం అరవై లక్షలు తీసుకుని వెళ్ళి ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ఎవరైతే నష్టపోయారో చనిపోయారో వాళ్ళ కుటుంబాలకు ఆర్థికంగా సాయం చేస్తాను అని చెప్పేసి చెప్పుకొచ్చాడు అన్వేష్. దీనికి సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో బాగానే వైరల్ అవుతుంది. అదేవిధంగా నిన్న మొన్న ఉప్పల్ బాలు అతను కూడా ఒక వీడియో చేశాడు అన్వేష్ గురించి. ఎందుకంటే ఉప్పల్ బాలు ఎంత ఫేమస్ మనకందరికీ కూడా తెలిసిందే. ఆయన ఇప్పటి వరకు ఎక్కడ కానీ ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించి ప్రమోషన్ చేయలేదంట. చాలా గొప్ప విషయం అసలు. దీన్ని అన్వేష్ పసిగట్టాడు. అన్వేష్ అన్వేష్ ఈ ఉప్పల్ బాలుకి ఫోన్ చేసి, నువ్వెందుకు చేయలేదు ఈ బెట్టింగ్ యాప్స్, అందరూ సెలబ్రిటీస్ చేస్తారు కదా, నీకు కూడా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, నువ్వెందుకు చేయలేదు, నీకు కూడా వచ్చి ఉంటే కదా ఆఫర్స్ అని నేను అడిగితే అతను చెప్పాడంటే ఆ విధంగా వచ్చే డబ్బులు నాకు వద్దు, నేను చేయను, అలాంటి తప్పులు నేను చేయను అని చెప్పేసి ఉప్పల్ బాలు చెప్పాడంట. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయలేదు అతను. అందుకని చెప్పేసి ఉప్పల్ బాలుని అప్రిషియేట్ చేస్తూ అన్వేష్ లక్ష రూపాయల ఐఫోన్ మొబైల్ కూడా కొనిచ్చాడు. యాపిల్ ఐఫోన్ కొనిచ్చాడు లక్ష రూపాయలు పెట్టించి. ఉప్పల్ బాలు ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు, నాకు అన్వేష్ లక్ష రూపాయలు పెట్టి మొబైల్ కొనిచ్చాడు, ఎందుకంటే నేను బెట్టింగ్ యాప్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయలేదు కాబట్టి. వండర్ఫుల్ అసలు గొప్ప విషయాలు. ఉప్పల్ బాలుని ప్రతి ఒక్కరు కూడా ఏదో అంటూ ఉంటారు కానీ అతను చూడండి ఒక మానవతా దృక్పథంతో ఆలోచన చేసి ఎంత అడ్వాన్స్గా అతను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయాలంటే అసలు మంచి ఇది. మీద సెలబ్రిటీస్ మనం చూస్తున్నాం కదా, డబ్బులకు ఆశపడి డబ్బులకు గుర్తుపడి ఏ విధంగా చేశారు. కానీ ఉప్పల్ బాలు అలాంటి పని చేయలే. అలాంటి వ్యక్తిని అన్వేష్ అప్రిషియేట్ చేశాడు. అలా అతను ఒక్కడనే కాకుండా చాలామందిని అతను పైకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అతనికి ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా ఏ సెలబ్రిటీస్ అయితే చేశారో దాని ద్వారా ఏదైతే ఎర్నింగ్ వస్తుందో డబ్బులు, ఆ డబ్బులు అన్నింటిని కూడా బెట్టింగ్ యాప్స్ ద్వారా ఎవరైతే డబ్బులు కోల్పోయారో వాళ్ళకంతా కూడా ఇవ్వడానికి సిద్ధమయ్యారంటే అతనికి మనం హ్యాట్సాప్ చెప్పాలి. గుడ్, అసలు గుడ్ నేచర్. ఎనీహౌ దీని మీద పాజిటివ్గా రెస్పాన్స్ అయ్యే ఉంటారు, నెగిటివ్గా రెస్పాన్స్ అయ్యే ఉంటారు. చూద్దాం మరి అన్వేష్ గారి ఈ యుద్ధం ఎంతవరకు వెళ్తుందో చూడాలి.
అని చెప్పి అబ్బాయికి ఫాలోవర్స్ ఉన్నారు సార్. ఫాలోవర్స్ ఉన్నారు. అబ్బాయి బెట్టింగ్ యాప్, అబ్బాయికి కూడా పది లక్షలు, ఐదు లక్షలు, ఇరవై వేలు, యాభై వేలు ఇచ్చిన కంపెనీలు ఉన్నారు సార్. కానీ ఏ రోజు అబ్బాయి చేయలేదు సార్. నేను ఫోన్ చేసి అడిగాను, ఎందుకు చేయలేదు భయ్యా, మా డబ్బులు మీరు చాలా పేదోళ్ళు కదా, వాళ్ళ అన్న వాళ్ళ ఉప్పల్ బాలు వాళ్ళ అన్న ఆటో డ్రైవర్, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ ఫుడ్ పెట్టాలి కదా, నువ్వు ఇలా అంటే పది లక్షలు ఇస్తారు కదా, పది లక్షలతో మీరు హ్యాపీగా ఉంటారు కదా అని అడిగితే అబ్బాయి ఏం చెప్పాడంటే సార్, అన్న అలాగా పాపం సొమ్ము అన్నది, అది పాపం సొమ్ము, ప్రజల్ని మోసం చేసి సంపాదించిన సొమ్ము మనకు ఉండదన్నా, పోతదన్నా అని చెప్పాడు. నిజంగా ఇంకా ఇంకా నీతి నిజాయితీ బతికే ఉంది కదా సార్. అబ్బాయి చాలా మంది తిడతారు, తిట్టినా కూడా ఆ నీతి నిజాయితీ అనేది.